నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా పునఃప్రారంభించిన అన్నా క్యాంటీన్లు. పేద ప్రజల ఆకలిని తీర్చేందుకు ఉద్దేశించిన అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం ఆనందంగా ఉందన్న పలువురు ప్రజాప్రతినిధులు. కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అవినీతి అక్రమాలపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ను కలిసి సాక్ష్యాధారాలను అందజేసిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్. స్వయంగా వడ్డన చేసి భోజనాన్ని రుచి చూసిన మంత్రి వాసంశెట్టి, ఎంపీ హరీష్ సహా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్. ఇక డీటెయిల్స్ చూస్తే, పేదల ఆకలిని తీరుస్తున్న అన్నా క్యాంటీన్లను తిరిగి ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ఎంతో మంది అభాగ్యులు పేదల ఆకలి తీరుస్తున్న కాకినాడలోని అన్నా క్యాంటీన్ ప్రజల ప్రశంసలు అందుకుంటోందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఆశయంతో కాకినాడలో 5 ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామని అన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక వాటిని రాత్రికి రాత్రే ఆపేసిందని, అలా ఆగిపోయిన అన్నా క్యాంటీన్లను కూటమి ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందన్నారు. నగరంలో కార్మికులు అధికంగా ఉంటారని, వారికి అన్నా క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సత్యకుమారి, టీడీపీ నాయకులు వీరు, పాలిక నాని తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Sir sir ఒకసారి చూడండి సార్. సార్ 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 కొనుక్కో సార్. సార్ సార్ ఒకసారి ఫోటో.
పూరి పూరి.
సార్ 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 ఇలాగే ఇలాగే ఇలాగే.
అన్న వెనకాల ఆయన కనబడతలేదు, అబ్బు గారు కనబడతలేదు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు చూసారు మీరు స్వయంగా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెడతామని చెప్పి ఈరోజు అనౌన్స్మెంట్ చేయడంతో ఉదయాన్నే చూసారు మీరు. ఈరోజు కార్మికులు, ఆటో కార్మికులు, శానిటేషన్ వర్కర్స్ కూడా పొద్దుటే పనిలోకి వచ్చేస్తారు వాళ్ళు. మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే కష్టం. ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ భోజనం చేసేవాళ్ళు బాబు, ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ టిఫిన్ చేసేవాళ్ళు బాబు. ఇలాంటిది మూసేస్తారు ఈ రోజున దుర్మార్గ ప్రభుత్వాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు పేదవాడు చెప్పే మాట. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే ఆటో కార్మికుడు చెప్పిన మాట చెప్తున్నాను నేను. ఆటో కార్మికుడు ఉదయాన్నే బయలుదేరుతారండి ఆటోలు వేసుకోవడానికి, బేరాలు వేసుకోవడానికి. అలాంటి ఆటో కార్మికుడు బేరాలు వేసుకుంటూ ఊరంతా తిరుగుతాడు. తిరిగి మళ్ళీ మధ్యాహ్నం భోజనం రావాలంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే డీజిల్ ఖర్చు చాలా ఖర్చు అవుద్ది. అలాంటిది ఇంటికి వెళ్లకుండా ఏ సెంటర్లో అన్నా క్యాంటీన్ ఉంటే ఆ సెంటర్లో భోజనం చేసి వెళ్ళిపోయేవాడండి. డీజిల్ ఖర్చు తగ్గేది, నాకు ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ బేరాలు వేసుకునేవాడని ఆయన చెప్పిన మాట. అదేవిధంగా ఇక్కడ పోర్టు కార్మికులు ఉంటారు. డైరీ ఫారం సెంటర్లో పోర్టు కార్మికుల కోసం అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాం. ఆ పోర్టు కార్మికులు చెప్పిన మాట ఒక అమ్మ చెప్పింది మీటింగ్ లో, కొండబాబు గారు అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత నేను సుఖంగా పడుకుంటున్నాను బాబు, నిద్రపోతున్నాను బాబు. ఆయన పనిలోకి వెళ్ళాలంటే ఉదయాన్నే 4 గంటలు లేసి క్యారేజ్ పెట్టవలసి వచ్చేది, ఉదయాన్నే లెగవలసి వచ్చేది. ఈ రోజు నేను సుఖంగా పడుకుంటున్నాను, ఆయన లేసి ఆయన పనిలోకి వెళ్ళిపోతున్నాడు, అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాడు, సుఖంగా పడుకుంటున్నాను బాబు అని ఒక అమ్మ చెప్పిన మాట. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా, విద్యార్థులు ఈ ప్రాంతంలో ఎక్కడో దూరం నుంచి వస్తారు, మధ్యలో భోజనం చేయాలంటే ఇలాగొచ్చి భోజనం చేసేవాళ్ళు అండి. ఎక్కడో మా పెద్ద మార్కెట్లో అన్నా క్యాంటీన్ పెట్టాం. మార్కెట్లో చాలా మంది వ్యాపారస్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు.
అలాంటి వ్యాపారస్తులు కూడా అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల 5 రూపాయలు భోంచేసి వెళ్తామని వ్యాపారస్తులు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కార్మికులు చెప్పిన మాట ఇది. ఆ విధంగా సుఖంగా సంతోషంగా ఆనందంగా భోజనం చేసేవారండి. ఒక పెన్షన్ దారుడు చెప్పాడు, ఒక అమ్మ చెప్పింది ఇప్పుడు మీ ఎదురుకుంటా ఒక ముసలమ్మ, నాకెవరూ లేరు కొండబాబు, ఆ రోజున 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 పెన్షన్ లో ఉదయం 5 రూపాయలకి టిఫిన్ చేసేదాన్ని, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు పెట్టేవాడిని చేసేదాన్ని, రాత్రి భోజనం 5 రూపాయలు, రోజుకు 15 రూపాయలు అయ్యేది, నెలకి 450 రూపాయలు అయ్యేది. ఆ పెన్షన్ లో డబ్బులు 400 రూపాయలు పెట్టి 450 రూపాయలు పెట్టి భోజనం టిఫిన్ తింటూ మిగతా డబ్బులతో సుఖంగా బతికేదాన్ని. అలాంటిది అన్నా క్యాంటీన్ తీసిన తర్వాత నన్ను ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇబ్బందులు పడ్డాను, ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉందని చెప్పి అమ్మ చెప్పిన మాట. పెన్షన్ మీద బతికేసేవారండి అన్నా క్యాంటీన్ లో భోజనం చేసి. అలాంటిది దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసేయడం జరిగింది. అండి ఆ రోజు మేము చెప్పామండి, ఏం చెప్పామండి? జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ వల్ల చాలా మంది పేదవాడు భోజనం చేస్తున్నారు, 3 పూటలు తింటున్నారు, అన్నా క్యాంటీన్ మూసేయవద్దు, మీ పేరు పెట్టుకోండి జగనన్న క్యాంటీన్ అని, లేదా మీ నాన్నగారి పేరు పెట్టుకోండి వైఎస్ఆర్ క్యాంటీన్ అని చెప్పి మీ పేరు పెట్టుకుని పెట్టుకోండి తప్ప మూసేయవద్దని చెప్పితే వినలేదండి. పేదవాడు గోడు ఆయనకి వినిపించలేదు. పేదవాడు గోడే కదా, రాష్ట్రంలో ఎవరి గోడు కూడా ఆయనకి వినిపించలేదు. ప్రజల కోసం పనిచేయలేదండి, ఆయన కోసం ఆయన పనిచేసుకున్నాడు. ఏమండి, నిన్ననే మనం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. ఈ రోజున ఈ రోజు ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడంలో.
పేద ప్రజల ఆకలిని తీర్చిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా నిలుపుదల చేశాడని, నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేద ప్రజల ఆకలిని తీరుస్తాయని ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను తిరిగి పునఃప్రారంభం చేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పిఠాపురం సినిమా సెంటర్ వద్ద అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, పిఠాపురం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ బుర్రా కృష్ణంరాజు హాజరయ్యారు. ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, మర్రేడు శ్రీనివాస్ కలిసి రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్సీ హరిప్రసాద్, మాజీ ఎమ్మెల్యే వర్మ, మర్రెడ్డి శ్రీనివాస్, బుర్రా కృష్ణంరాజు చేతుల మీదుగా నిరుపేదలకు ఆహారాన్ని వడ్డించారు. అనంతరం ప్రజలతో కలిసి పిడుగు వరప్రసాద్, మాజీ ఎమ్మెల్యే వర్మ టిఫిన్ చేశారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను నిలుపుదల చేయడంతో పేద ప్రజల ఆకలిని తీర్చాలని మంచి ఉద్దేశ్యంతో పిఠాపురం మార్కెట్ సెంటర్ వద్ద మాజీ ఎమ్మెల్యే వర్మ తన సొంత ఖర్చులతో వర్మ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా నిరంతరాయంగా అన్నా క్యాంటీన్ కొనసాగించారు. నిరుపేదల ఆకలిని తీర్చినందుకు కృతజ్ఞతగా పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, మర్రెడ్డి శ్రీనివాస్, బుర్రా కృష్ణంరాజు మీడియాతో మాట్లాడారు.
నేను బీజేపీ కృష్ణరాజు గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కొత్త కాదు. ఇదే అన్నా క్యాంటీన్ని 2014 గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఆ సమయంలోనే గొల్లప్రోలు టౌన్లో కూడా శాంక్షన్ ఇచ్చాం, ప్లేస్ అలాట్ చేసాం, కూడా శాంక్షన్ ఇచ్చాం, మత్స్యకారు ప్లేస్ అలాట్ చేసాం. దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు కొట్టి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టించకుండా మరి అన్నీ రద్దు చేయడం జరిగింది. అటువంటి గారు పార్టీ నాయకులకు పిలిపించారు, కార్యకర్తలకి. రాష్ట్ర వ్యాప్తంగా గారు అధికారంలో లేకపోయినా కార్యకర్తలు సొంత డబ్బులతో భోజనాలు పెట్టారు. ఇందులో భాగం పిఠాపురం నియోజకవర్గంలో 4 సంవత్సరాలు నిరంతరంగా మేము మున్సిపల్ ఆఫీస్ పక్కన భోజనాలు పెట్టాం. మళ్ళీ మన ప్రభుత్వం ఎలక్షన్లో మేనిఫెస్టోలో అన్నా క్యాంటీన్లు మొదలెడతామని చెప్పడం జరిగింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. అందులో పిఠాపురం, తర్వాత గొల్లప్రోలు మొదలు పెట్టాలని అడిగాం. నేను పవన్ కళ్యాణ్ గారికి లెటర్ కూడా ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారికి. అయితే అంటే మత్స్యకారులకి 2 నెలలు అక్కడ వేట ఉండదు, చాలా ఆకలితో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అలాగే తుప్ప కూడా భోజనం ఉండదు. ఇవన్నీ ఇన్ అండ్ యావరేజ్ లెక్కేసుకుంటే 4.5 నెలలు వాళ్ళకి ఉపాధి లేకుండా ఆకలితో అటపటిస్తారు. వాళ్ళు కూడా ఆ రోజుల్లో మేము అన్నా క్యాంటీన్కి స్థలం కేటాయించాం, అందులో కూడా నిర్మాణం చేయాలి. ఏది ఏమైనా చక్కటి కార్యక్రమం, పేదవాళ్ళ కోసం చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పిఠాపురంలో ఈ రోజు ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉన్నాడు. 54 గ్రామాల నుంచి వస్తారు ఇక్కడికి. రోజుకి 1000 మంది, 2000 మంది వస్తారు ఇక్కడికి. వచ్చినప్పుడు వారికి సరైన భోజన సదుపాయం వారు కొనుక్కునే పరిస్థితుల్లో లేరు. అంచేత పేదవాడు కూడా గర్వంగా మరి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాను, అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నాను అని చెప్పి గర్వంగా ఉండే విధంగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టడం మన సనాతన ధర్మంలో భాగం. ముఖ్యంగా పేదవారికి కడుపు నింపడం ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం యొక్క ముఖ్య విధి. అటువంటి విధిని ఎన్డీఏ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి సంకల్పించి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ప్రాంతంలోనూ ప్రారంభించారు. ఈరోజు ఇక్కడ గౌరవనీయులు వర్మ గారితో కలిసి ఈ అన్న క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. పిఠాపురం పట్టణానికి వివిధ పనుల మీద అనేక మంది వస్తుంటారు. వేళకి వారికి అల్పాహారం కానీ భోజనం కానీ అందడం చాలా కష్టంగా ఉంటుంది. హోటల్లోకి వెళ్తే చాలా ధరలు ఉంటాయి. అటువంటి వారికి 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం గొప్ప కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారు కూడా పేరుతో వాడవాడలా ఈ ఆహార శిబిరాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పాన్ని ప్రదర్శించారు. ఈ తర్వాత ఆవిడ ఆ మహాతల్లి పేరును పాఠశాలలో జరిగే మధ్యాహ్నం ఆహార పథకానికి ఆ పేరు పెట్టడం వల్ల పేరు మీద ఇవి కొనసాగించడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకారం తెలిపారు. అందులో భాగంగానే ఇక్కడ క్యాంటీన్ ప్రారంభిస్తున్నామని చెప్పంగానే వేరే కారణాల వల్ల వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని చెప్పడం వల్ల ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ క్యాంటీన్ ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడున్న అవుట్లెట్తో పాటు వీలైతే ఈ నియోజకవర్గంలో ఇంకొక 3-4 అవుట్లెట్లు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు. అవి కూడా త్వరలోనే కార్యరూపం దాల్చుతాయి.
పాలనలో రాష్ట్రం అతలాకుతలం అయిపోయి మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అన్నా క్యాంటీన్లన్నీ ఎత్తేసి ఎక్కడా కూడా మనిషికి తినడానికి తిండి లేకుండా చేస్తే ఆ టైంలో కూడా పిఠాపురం నియోజకవర్గంలో మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ గారు కావ్య ఫౌండేషన్ ద్వారా గత 4 సంవత్సరాల నుంచి కూడా మన మార్కెట్లో పిఠాపురంలో అన్నా క్యాంటీన్ నడిపిన ఒకే ఒక వ్యక్తి మన వర్మగారు, రాష్ట్రం మొత్తం మీద వర్మగారు అని తెలియజేయడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాం. మేము ఎంతో అదృష్టవంతులు. ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తి ఉండడం తెలుగుదేశం పార్టీకి. అలాగే నియోజకవర్గ హెడ్ క్వార్టర్ పిఠాపురంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ కూడా ఈ రోజు ఈ వారం మానేసా ఉన్నది లేకుండా 4 సంవత్సరాలు కూడా కావ్య ఫౌండేషన్ ద్వారా అన్నా క్యాంటీన్ నడిపిన ఒకే ఒక వ్యక్తి వర్మగారు. అది ఈవేళ అన్నా క్యాంటీన్ పిఠాపురం టౌన్లో ఇవాళ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి మొన్నటితో ఆ ఫౌండేషన్ ద్వారా పెట్టిన అన్నా క్యాంటీన్ని ముగింపు పలికారు. ఇది అందరూ కూడా తీసుకుని అన్నా క్యాంటీన్ లేకపోయినా సరే అన్నా క్యాంటీన్ నడిపిన వ్యక్తికి మేము అందరూ కూడా గట్టిగా చప్పట్లు కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. మా నాయకులందరూ కూడా ఇది